అందరికీ నమస్కారం. ఇటీవల కువైట్ గుడ్ న్యూస్ ప్రకటించిన విషయం మనందరికీ తెలుసు. విజిట్ వీసా, విజిట్ వీసాల్లో నాలుగు రకాల విజిట్ వీసాలు ఉన్నాయి. ఒకటి 1 మంత్ విజిట్ వీసా, అంటే ఒకసారి వచ్చి వెళ్ళిపోవచ్చు అనమాట. 3 నెలలు, 6 నెలలు, ఒక సంవత్సరం వీసాలు కూడా ఉన్నాయి. మనం 3 నెలల విజిట్ వీసా తీసుకుంటే 3 నెలల్లో మనం ఎన్నిసార్లు అయినా మల్టిపుల్ ఎంట్రీ రావచ్చు, వెళ్ళొచ్చు. అలాగే 6 మంత్స్ వీసా తీసుకుంటే 6 నెలలు ఎన్నిసార్లు అయినా రావచ్చు, పోవచ్చు. అలాగే ఒక సంవత్సరం వీసా తీసుకుంటే సంవత్సరంలో మనం ఎన్నిసార్లు అయినా కువైట్కి రావచ్చు, పోవచ్చు అనమాట. ఈ వీసా తీయడానికి ఎవరు అర్హులు? ఎవరైనా తీయచ్చు. జస్ట్ మనకు 18వ నెంబర్ వీసా ఉండాలి. శాలరీకి ఎలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఎక్కడ లేవు. షూన్ వీసా అయితే మనం వీసా తీయచ్చు. మనం తల్లిదండ్రులకు తీయాలంటే తల్లిదండ్రుల బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. పిల్లలకి తీయాలన్నా పిల్లల బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. అదే భార్యకు విజిట్ వీసా తీయాలంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. పర్మనెంట్గా మనం ఫ్యామిలీని కువైట్కి తెచ్చుకోవాలంటే ఫ్యామిలీ వీసాకి ఖచ్చితంగా 800 శాలరీ ఉండాలి. ఆ విషయంలో మటుకు ఎలాంటి మార్పు లేదనేది గమనించండి. భార్యకు విజిట్ వీసా తీయాలంటే ఫ్యామిలీ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే తల్లిదండ్రులకి పిల్లలకి తీయాలంటే బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. ఇవన్నీ కూడా అరబిక్లో ట్రాన్స్లేట్ అయి ఉండాలి. అరబిక్లో ట్రాన్స్లేట్ చేయాలంటే ఎవరు చేస్తారంటే మన Q Point Translation and Typing and Copy Center వాళ్ళు కువైట్లో మొత్తం అన్ని మంతకాల్లో ఉండారన్నమాట. ఇప్పుడు మనం క్యూ పాయింట్ బ్లాక్ 12 సాల్మియాలో ఉన్నాం అన్నమాట. అలాగే ఈ క్యూ పాయింట్ వాళ్ళు సాల్మియా బ్లాక్ 10లోను, హవెల్లి, ఖేతాన్ మరియు అబ్బాసియా, మంగాఫ్ బ్లాక్ 4లో కూడా వీళ్ళ ఇక్కడ డిస్ప్లేలో ఇచ్చిన ఫోన్ నెంబర్ని మీరు సంప్రదించి వాళ్ళని కలవచ్చు. అలాగే అన్ని రకాల ట్రాన్స్లేషన్ మరియు టైపింగ్ పనులు వీళ్ళు చాలా చాకచక్యంగా చేసి పెడతారు. సో కాంటాక్ట్ చేయండి ఆలస్యం చేయకుండా.